రాష్ట్రాల్లో ఇప్పటివరకు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు అత్యధికంగా నాలుగు వేల ఏడు వందల కోట్ల రూపాయలు వారి ఆస్తులు చూపించారు.
అవును.
పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఐదు వేల కోట్ల పైచిలుకు ఒక వెయ్యి కోట్ల రూపాయల అప్పులు కూడా చూపించారు ఆయన. అయితే ఈ ఇద్దరిలో ఇప్పుడు పెమ్మసాని గారే ముందరున్నట్టు లెక్క
అదే కదా ఆయన అంటే ఓకే, తెలుగు రాష్ట్రాలు రెండింటిలో ఆయన అంటారు, Okay, we may take credit.
రెండు తెలుగు రాష్ట్రాల్లో.
ఇప్పుడు అదే కదా ఎలక్ట్రల్ బాండ్స్లో కూడా తెలుగు వాళ్ళే ముందు భాగాన ఉన్నారు. నేను ఏదో కప్లెట్ కూడా రాశా. సో ఓట్లు వేసే వాళ్ళకేమో పాటలు, పైన ఉన్న అభ్యర్థులకేమో నోట్లు అన్నట్టుగా అదో పెద్ద ఇదిగా మారింది వాస్తవంగా.
ఇక ఇద్దరు రమేష్లకి చిరంజీవి గారు ఓపెన్ సపోర్ట్.
యా యా
దీని మీద సజ్జల గారి రియాక్షన్ నిన్న రెండు చూశారు మీరు.
చిన్నగా ఈరోజు చిన్న కప్లెట్ దీని మీద నేను ఒకటి రాశాను. ఒకరినొకరు మించేలా అభ్యర్థుల సంపద, పదవి పరుగు పందెంలో ధనస్వాముల సరదా, ఎన్నికలంటే ఇప్పుడు నోట్ల బావి ఊట, అర్హత ఒకటే కానీ లేనివాళ్లకు టాటా. అర్హత ఒకటే, మీరైనా నేనైనా ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హత కలిగి ఉన్నాం, కానీ మనకు టాటానే, ఎందుకంటే అక్కడ అది నోట్ల ఊట ఉంటే కానీ మీకు కుదరనటువంటి పరిస్థితి.
అక్కడ అవకాశం ఉండదు
సార్ మీరు అన్నదానికి చిరంజీవి గారు మద్దతు తెలపటం ఓకే, ఆయన కేంద్ర మంత్రిగా చేశారు, పార్టీ అధ్యక్షుడు, వ్యవస్థాపకుడు, తర్వాత చాలా కీలక నిర్ణయాలు తీసుకున్నారు, తప్పప్పులు ఎవరో అంచనాలు వాళ్ళవి, కానీ ఆయన బహిరంగంగా వీళ్ళిద్దరికీ మద్దతు తెలపటం, అది కూడా వీళ్ళకి మాత్రమే కాకుండా అంతకుముందు పవన్కు విరాళం ఇచ్చి ఆ తర్వాత ఎన్డీఏ కలవటము, చంద్రబాబు బీజేపీ కలవటం చాలా మంచిది, వీళ్ళ వల్ల అభివృద్ధి చెందుతుంది అంటే ఒక రాజకీయ వైఖరి తీసుకున్నారు ఆయన, పొలిటికల్ స్టాండ్.
చిరంజీవి గారు. సో అంటే ఇక ఆయన కాంగ్రెస్తో లేరు అనేది నిర్ధారించుకోవచ్చు.
కాంగ్రెస్తో లేను అని దాదాపు అనేక రూపాల్లో నేను రాజకీయాలకు దూరంగా ఉన్నానని ఆయన చెప్తూ వచ్చారు, కానీ బీజేపీతో ఉన్నారు అన్నది ఇక్కడ కొత్తగా వచ్చినటువంటి ఒక ఎస్టాబ్లిష్మెంట్.
నిన్న ఎస్టాబ్లిష్ అవుతుంది.
పవన్ కళ్యాణ్ కూడా బీజేపీతోనే ఉన్నారు. అది అయిన తర్వాత మొన్న సీఎం రమేష్, ఆయనతో నేను కూడా ఒక ఇంటర్వ్యూలో అక్కడ చేశాను. ఆయన ఇంటర్వ్యూలో పాల్గొంటూ రామ్ చరణ్ను అమిత్ షాను కలపడానికి కూడా నేనే చొరవ తీసుకున్నాను అన్న పద్ధతిలో ఆయన చెప్తున్నారు. సో తను చిరంజీవి గారిని వచ్చి కలిసి ఆశీర్వాదాలు తీసుకొని దీన్ని ఒక చర్చనీయం చేసినటువంటి వ్యక్తి ఆయన. రామ్ చరణ్ కూడా ఆయన అంటున్నారు. కాబట్టి ఒక పెద్ద బీజేపీ అమిత్ షా కూడా సినిమా వాళ్ళతో బాగా దగ్గరగా ఉంటాడని ఒక పేరు ఆయన. కారణాలు వ్యక్తిగతం కావచ్చు, సంస్థాగతం కూడా కావచ్చు. ఏదైనా ఇక్కడ రెండు ప్రశ్నలు అండి. దీని మీద వైసీపీ వాళ్ళు విరుచుకుపడి ఎప్పటిలాగా చిరంజీవిని అది ఇది అంటే నేనేం అదేమన్నా ఆయన రాజకీయ అభిప్రాయాలు ఆయనవే, ఆయన బీజేపీ కావాలని ఆయన కోరుకోవచ్చు.
అవును.
కానీ దానికి లాజిక్ అంటూ తెచ్చిన తర్వాత దాన్ని ప్రశ్నించే ఆ పరిస్థితి వస్తుంది. ఏపీకి ఏం చేశారు మీరు, ప్రత్యేకించి అంత ఎలా చేస్తారు? అలాగే కొంతమంది అంటున్నట్టుగా మీరు కాంగ్రెస్తో పూర్తిగా రాజకీయంగా ఎలాంటి స్పష్టత ఇవ్వకుండానే బీజేపీ అంటే మీరు మారినట్టు ఇట్లాంటివి అన్నారు, అది కూడా వదిలేయచ్చు. కానీ నా ప్రశ్న ఏంటంటే ఇప్పటి వరకు తామరాకు మీద నీటి బొట్టులాగా అందరికీ పెద్దలాగా ఉంటూ అలా వచ్చిన చిరంజీవి బయట పడి ఇది మంచిది, దీన్ని వస్తే అభివృద్ధి అవుతుంది అని చెప్పడంలో ఉద్దేశం ఏంటి? అలా చెప్పడము ఆయన ఆయన కావాలని భావించారా? రెండవది, తను బయట పడటం అనేది పవన్ కళ్యాణ్ యొక్క భవిష్యత్తుకు, ఆయన గెలవడానికి, అలాగే ఎన్డీఏ నిలదొక్కుకోవడానికి అవసరము, అగత్యము అని భావించారా?
అని ఆయన భావించుండొచ్చు.
ఏమీ లేకుండా ఇప్పుడు భౌతిక పరిస్థితిలో ఏదో ఒక మార్పు రాకపోతే చాలా జాగ్రత్తగా ఉంటుంది చిరంజీవి. మామూలుగా వివాదాలు వీలైనంత వరకు సైడ్స్ తీసుకోకుండా అందరికీ.
అవునవును, ఒకటికి మూడు సార్లు ఆలోచించుకుని మాట్లాడతారు ఆయన.
కాబట్టి ఇక్కడ పరిస్థితి అంత సులభంగా లేదు, నేను కూడా రంగంలోకి వచ్చి ఇటువైపు ఉన్నాననే మెసేజ్, సంకేతం పంపడం అవసరమని చిరంజీవి భావించి ఉండాలి. తమ్ముడికి ఐదు కోట్లు ఇస్తే ఓకే. ఇప్పుడు ఉదాహరణకు పవన్ కళ్యాణ్ పెట్టిన అఫిడవిట్లో కూడా వదిన దగ్గర రెండు కోట్లు ఎంతో తీసుకున్నట్టుగా ఉంది. కుటుంబాల్లో అవన్నీ మామూలు. కాబట్టి పవన్ కళ్యాణ్కు విరాళం ఇవ్వటము, ఆశీర్వచనాలు ఇవ్వటం వేరు, ఎన్డీఏ తరఫున బాహాటంగా రంగంలోకి రావటం వేరు. ఒకటైతే చిరంజీవి భావించి ఉండాలి. తను ఇప్పటిలాగే ఇప్పుడు ఉదాహరణకు కృష్ణుడు కూడా మహాభారతంలో ఊరక చూచుచుంటాను కానీ నేను ఆయుధం ధరి ఆయుధమును ధరించ ఊరక అని చెప్పి యుద్ధం అంతా ఆయనే నడిపించాడు. కాబట్టి ఈయన కూడా ఉండాలనుకుంటే అలా ఉండి ఉండేవాడు. కానీ అది కుదరదు, నేను రంగంలోకి దిగి మద్దతు ప్రకటించాలి, ఈ వైపు శిబిరం అంతా నా మద్దతు అవసరమని ఆయన భావించి ఉండాలి. That is a more serious political point అనుకుంటున్నాను నేను ఆయన అసెస్మెంట్లో.
అంటే కొంత క్లారిటీ ఇచ్చే ప్రయత్నం ఆయన చేస్తూ వస్తున్నారు.
అవును,
అంటే ఒక ఫేజ్ వన్లో ఈ రకంగా, తర్వాత ఫేజ్ టూ ఇంకా ఉంది కదా, పదిహేను ఇరవై రోజులు టైం ఉంది కాబట్టి ఈ లోపల ఇంకా కొంత అగ్రెసివ్గా
ఉంది ఉంది. నువ్వు ఎక్కడన్నా సభలో పాల్గొని తమ్ముడిని ఆశీర్వదించినా ఏం ఆశ్చర్యపోనవసరం లేదు. అందులో ఇంకా బాహటంగా ఎన్డీఏ వస్తేనే అభివృద్ధి అన్నారు కాబట్టి, అయితే ఇప్పుడు అన్నందుకే వ్యాఖ్యలు విమర్శలు.
తప్పేం లేదు.
ఇప్పుడు మీరు నేను మామూలుగా మాట్లాడినంత వరకు ఒక విధంగా ఉంటుంది. ఇప్పుడు చాలామంది మన చర్చలకు వచ్చేవాళ్ళు, వాళ్ళలో తొంభై శాతం ఇప్పుడు చాలామంది అధికార పార్టీలకు అధికార ప్రతినిధులు అయిపోయారు. నాకు నిజంగా రాజకీయ అభిప్రాయాలు ఉన్నా నేను వీలైనంత వరకు మాట్లాడినవి జనరల్గా అందరూ మాట్లాడదగినవే నేను మాట్లాడుతూ ఉంటాను. కానీ ఇక్కడ చిరంజీవి కూడా ఇప్పటివరకు అలాంటి పొజిషన్ మెయింటైన్ చేశారు. ఇప్పుడు ఆయన టోటల్గా ఎన్డీఏ పక్షం తీసుకున్నారు. మరి ఇప్పుడు ఆయన ఒకసారి తీసుకున్న తర్వాత ఆయన సభకు వెళ్ళినా వెళ్ళకపోయినా అటే లెక్కేస్తారు. సో మీరు అడిగిన దానికి ఆయన రంగంలోకి వచ్చే అవకాశం, ఏదో ఒక సభలో ఆశీర్వదించి శుభాకాంక్షలు చెప్పే అవకాశం ఉంది. అందులో సినిమా వాళ్ళు ఆ పని చేస్తుంటారు. ఏమంటారంటే ఈ అభ్యర్థి నాకు ఇష్టం. ఇప్పుడు బ్రహ్మానందం కర్ణాటక వెళ్ళి అక్కడ ఎవరికో ప్రచారం చేశారు, నాకు అభ్యర్థి ఇష్టం కాబట్టి నేను వెళ్ళాను, ఇంకోటి ఏమీ కాదంటారు. ఇంకొక ఆమె ఒక ఆమె ఉంది, ఎక్కువగా సోషల్ మీడియాలో ఉంటారు ఆమె అనసూయ. నేను ఎవరి ప్రచారం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని పార్టీ ఈ విషయాలు ఏం చెప్పకుండా ఒక ప్రకటన చేశారు. Of course I'm not comparing Chiranjeevi with anybody, but film వరల్డ్లో ఉండేది. ఇక్కడ కీలకమైన మూడో అంశం ఏంటంటే, అంటే బంధుత్వము రాజకీయం మనం చర్చించాము, మూడోది సినిమా పరిశ్రమ ఏంటి.
సహజంగా
ఎందుకంటే
సినిమా పరిశ్రమకు సంబంధించి నాదొక అబ్జర్వేషన్ సార్, మీరు గమనించి ఉంటారు.
యా
విజయేంద్ర ప్రసాద్ గారికి రాజ్యసభ సభ్యత్వం అంటే స్లోగా ఏంటంటే B J P wants to impress upon Telugu industry, ఆ మాటకు వస్తే southern film industry by involving some of the people అండి.
అవును రాజ్యసభ
అందులో కీలకమైన వాళ్ళకి ఏవో ఒక పదవులు కట్టబెట్టో స్లోగా మీరు గమనిస్తే గడిచిన మూడు నాలుగేళ్లుగా బీజేపీ ఐడియాలజీ తోటి లేకపోతే హిందుత్వ నినాదంతో కూడిన సినిమాలు, చిత్ర కథాంశాలు ఎక్కువ వస్తున్నాయి. హిందీ ఫీల్డ్లో కూడా ఆ మాటకు వస్తే బ్రహ్మాస్త్ర చూసాం, తెలుగులో మన్నీ మధ్య హను హనుమ్యాన్ చూసాం.
యా యా
అంతకుముందు మరి ఈయనే రాస్తున్నారు, ఎవరు విజయేంద్ర ప్రసాద్ ఒక కథ రాస్తున్నారు.
విజయేంద్ర ప్రసాద్ ఆర్ఎస్ఎస్ కథ.
వాళ్ళకి అంటే జాగ్రత్తగా సినిమా ఇండస్ట్రీని తన అనుకూలంగా మలుచుకునే కార్యక్రమంలో బీజేపీ చాలా సటిల్గా, ఎందుకంటే రాజకీయంగా వాళ్ళకి రావటానికి కొన్ని బ్యారియర్స్ ఉన్నాయి సౌత్ ఇండియాలో, దాన్ని సినిమా పరంగా సాంస్కృతిక పరంగా కొట్టడానికి బీజేపీ ఎత్తుగడ వేస్తుంది అనేది జస్ట్ అంటే నా observation, maybe right or wrong.
యా yeah ఈ విషయంలో Vasudevan observation carries more significance because cultural nationalism అనేది బీజేపీకి ఒక పెద్ద స్లోగన్. వాళ్ళు అది అనేక చోట్ల ఈ పేరుతో రావటము, వాళ్ళు నెమ్మదిగా పెరగటము, అది అది మనం గమనిస్తాం. మీరు చెప్పిన సినిమాల విషయానికి వస్తే సౌత్ ఇండియాలో కేరళలో సురేష్ గోపి, తమిళనాడులో రజనీకాంత్ చాలా రోజులు వాళ్ళ చుట్టూ తిప్పుకొని ఆశపెట్టి ఇప్పటికి కూడా ఆయన వ్యతిరేకంగా అయితే ఏమీ లేరు.
కాదు, లేడు,
ఆయన కూతురు ఏదో మాట్లాడితే కూడా నేనేం వ్యతిరేకంగా ఏం లేనని ఆయన చాలా స్పష్టమైన సిగ్నల్స్ ఇచ్చారు. కర్ణాటకలో సుమలత అనుకుంటాను, ఇంకా ఒకరిద్దరిని కూడా వాళ్ళు ప్రయత్నం చేశారు. ఆంధ్రప్రదేశ్లో కూడా మీరు అమిత్ షా వచ్చి జూనియర్ ఎన్టీఆర్ను కలుసుకున్నారు, రామ్ చరణ్ ఒకటి రెండు సార్లు కలుసుకున్నారు. వాళ్ళిద్దరూ కలిసి నటించి ఆస్కార్ తీసుకొచ్చినటువంటి ఆర్ఆర్ఆర్లో అక్కడ సాఫ్రాన్ సింబల్స్ చాలా వాడారు, దీని వెనుక విరివిగా వాడారు.
విరివిగా వాడారు.
ఇది ఒక విధమైన మెసేజ్ ఇచ్చారు. అలాగే.